చాలామంది ఏమనుకుంటున్నారంటే స్పీడ్ వాకింగ్ అనేది ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఇచ్చిద్ది అని అనుకుంటున్నారు. స్లో వాకింగ్ అనేది అసలు రిజల్ట్సే రావు, మాకు రిజల్ట్ రావట్లేదు అనుకుంటున్నారు. కానీ నిజానికి మీరు ఏంటంటే స్పీడ్ రన్నింగ్ కానీ స్పీడ్ వాకింగ్ కానీ మీకు ఎలాంటి యూజ్ అనేది ఉండదు. మీరు స్లో వాకింగ్ చేస్తేనే మీ ఫ్యాట్ లాస్ అనేది ఎక్కువగా జరిగిద్ది. సో కొంతమంది ట్రెడ్మిల్ మీద చేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే వాళ్ళు ఎలా చేస్తారంటే స్పీడ్ ఒక టెన్ ట్వెల్వ్ పెట్టేసుకుంటారు. టెన్ ట్వెల్వ్ పెట్టేసుకొని ఇంక్లైన్ ఏమో ఫోర్ are six పెట్టుకొని చేస్తూ ఉంటారు. సో అది ఎఫెక్టివ్గా వర్క్ అయిద్దేమో, దానివల్ల మనం వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ అవుతామేమో అనుకుంటారు. కానీ సో అది జరగదు. మీరు ఫ్యాట్ లాస్ చేయాలి లేదా వెయిట్ లాస్ అవ్వాలి అండ్ మెటాబాలిజంని ఇంక్రీజ్ చేసుకోవాలి అని అనుకుంటే స్లో వాకింగ్ ప్రిఫర్ చేసుకోండి. అంటే ఇంక్లైన్ నా ఫిఫ్టీన్ కానీ సిక్స్టీన్ కానీ పెట్టుకొని స్పీడ్ ఆఫ్ ఫోర్ పెట్టుకొని మెల్లగా దాన్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటే మీ ఫ్యాట్ లాస్ అనేది ఎక్కువగా జరిగిద్ది. పూర్తి వీడియో చూడాలనుకుంటే కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి ఇప్పుడే టోటల్ వీడియోని చూడండి.